ఆ గంగ ఒడ్డుకు ఏడుగురు అప్పుడు నేను తోడు పచ్చదీవి గడ్డ మీద తల్లి భానుమతి చూడు.
ఔ ఔ ఔ ఔ ఔ
అన్నయ్య తిరుపతి తిరగ తిరగకున్నా భద్రాచలం తిరగకున్నా మన ఇంటి లోపల చూడు కోటకి లింగాలు పుట్టినాయి అన్నయ్య అన్నాడు.
ఔ ఔ ఔ ఔ ఆ పులి
పులే పులి అరవారవారు నడుస్తురాము ఆ గంగ ఒడ్డుకు ఏడుగురు అప్పుడు నేను తోడు పచ్చదీవి గడ్డ మీద తల్లి భానుమతి చూడు.
ఔ ఔ ఔ ఔ
ఆ గంగ ఒడ్డుకు తల్లి కూర్చున్నప్పుడు గంగా తిరుగుతుంది దావర పుష్పం.
ఔ ఔ
ఈ పుష్పం చూసుకుంటే తల్లి భానుమతి కూర్చున్నది.
ఔ
సూర్యుని కిరణాలకైన తోడు దావర పుష్పం మీద పడి అన్నయ్య ఇవాళ గంగ పూజలు ఉన్నాయి అన్నయ్య, గంగ నేను తీసుకుని వద్దామని శాంతపురి పట్టణం ఏడుగురు సాలల్లో ఆ గంగా ఒడ్డుకు వచ్చారు.
ఔ ఔ ఆ ఔ ఔ ఔ ఔ ఔ ఔ
ఆ గంగా ఒడ్డుకు వచ్చి గంగల తానం చేసారు. గంగల తానం చేసి సూర్యుని కిరణాలకైనా పబ్బది బట్టి గంగల చూసే వరకు దార పుష్పం దగ్గర మెరుస్తుంది.
ఔ ఔ ఔ ఆ
అన్నయ్య ఈ సూర్యునికి ఎదురుగా చంద్రునికి ఎదురుగా దండం పెట్టినాము, గంగల చూసేవరకు దార పుష్పం దగ్గర మెరుస్తుంది అన్నయ్య.
ఔ ఔ
మరి ఎన్నడి మెరమంది పుష్పం మెరుస్తుంది అన్నయ్య.
ఔ
ఈ పుష్పం చేత పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాం తమ్ముడు అన్నాడు.
ఔ ఆ
అరే తమ్మి, గంగల పుట్టింది దావర పుష్పం, ఈ పుష్పంతోటి పని వద్దురు బిడ్డ.
ఔ ఔ ఔ
ఈ గంగ ఒడ్డుకునైన తోడు పచ్చదీవ గడ్డ మీద తల్లి భానుమతి కూర్చున్నది.
ఔ ఔ ఔ అవును.
ఈ గంగ లోపల దుంకి వద్దు తమ్మి అన్నాడు. అన్నయ్య ఈ గంగ లోపల దావర పుష్పం మెరుతుంది అన్నయ్య, ఈ పుష్పం చేత పట్టుకుని ఇంటికి వెళ్ళిపోదామన్నాడు.
ఔ ఔ
వద్దంటే ఇంటలేమరా తమ్మి, వద్దురా వద్దురా సిరియారి వద్దురా తమ్ముడు అన్నాడు.
ఔ ఆ ఔ
ఈ పుష్పం చేత పట్టుకుని మన ఇంటికి వెళ్ళిపోదామన్నాడు.
ఔ ఔ ఔ
ఆ గంగ లోపల దుంకి దారు పుష్పం చేత పట్టుకొని ఆ రోజు నాడు ఏడుగురు సాల వాళ్ళు చూడు ఆ రోజు నాడు పచ్చదీవ గడ్డ కాంచి ఇల్లు బాడ పట్టుకుని ఇంటికి వచ్చారు.
ఔ అవును ఔ
ఇంటికి వచ్చే వరకు తల్లి భానుమతి చూసింది.
ఔ
తలియాపురి కైవాలు మంత్రించింది.
ఔ
గోరడు బండారి గోరు ఉండించుకొని సాలుల ఇళ్ల మీద మచ్చు మైమ కొట్టి అరిసే చాపినప్పుడే సాలుల ఇల్లు చూడు ఒక్క పరి బగ్గుల మంటలు వేసినాయి.
ఔ ఔ ఔ ఔ ఆ
తమ్మి వద్దురా తమ్మి వద్దురా వద్దురా అంటే పుష్ప చేత పట్టుకొని మన ఇంటికి వచ్చే వరకు మన ఇంట్లో బరబర మండి కులబట్టగలరా తమ్ముడు అన్నాడు.
ఔ ఔ ఔ
ఈ ఆ రోజు నాడు ఎక్కలేని కోపం వచ్చిందేమో చిన్నోనికి.
ఔ
ఆ గంగరాసుడు గంగలో ఉన్న పుష్పం తీసుకొచ్చి మండెంటి మంట లోపల వేసిండు.
ఔ ఔ
ఆ మన్నటి మంట లోపల వేసి వేసే వరకు మంట మాయమయి ఆ రోజు నాటి మంటటి మంట మాయమయి కోటక లింగాలు పుట్టినాయి.
ఔ ఔ ఔ ఔ ఆ
అన్నయ్య, ఈ కోటక లింగాలకు నేను అగండ జ్యోతులు మెలుగుతూనే ఉన్నాయి, అగరబత్తులు మెలుగుతూనే ఉన్నాయి.
ఔ ఔ ఔ
అన్నయ్య, తిరుపతి తిరంగం తిరగకున్నా, భద్రాచలం తిరగకున్నా మన ఇంటి లోపల చూడు కోటకి లింగాలు పుట్టినాయి అన్నయ్య అన్నాడు.
ఔ ఔ అవును ఔ
కోటకి లింగాలకు నేను వంగి పూజలు చేస్తాను సాలలు.
ఔ ఔ ఔ
తల్లి బాణవతి చూసింది, నేను ఎక్కడ పోవాలనుకొని కారం నడుపుంటే తల్లి పోతా ఉన్నది.
ఔ
కారం నడిపుండి బాణవతి పోతంటే శంకరుడు మనసులో పెట్టుకున్నాడు, పోయే తల్లికి నేను అప్పుడు చూడు కట్ట మీద మైసమ్మను తోలిచ్చిండు.
ఔ ఔ ఔ
ఆ కట్ట మీద మైసమ్మ అడ్డం తిరిగింది.
ఔ
అక్కా బాణవతి ఎక్కడ పోతున్నావు అక్కంటే, నేను కారం నడిపుండి కాయగడ తినుకుంటూ వాకరం తినుకుంటా అనుమగించుకుంటూ వెళ్ళిపోతున్న చెల్లె వస్తావు చెల్లె అన్నది.
ఔ అవును ఔ ఆ
ఓ అక్కో, నరలోకం దగ్గర వాళ్ళు నష్ట పెట్టాలి కానీ ఈ అడిగి పండు పోతే మన కడుపు నిండు తాదా అన్నది.
అవును రెండు ఆ ఔ ఔ
ఓ చెల్లె, నేను రాను చెల్లె అని ఆ తల్లి బాణవతి బిడారి మైసమ్మ కారం నడిపుండి పోతుంటే శంకరుడు చూసిండు, నన్ను కాదని అప్పుడు చూడు శివుని అగ్ని లేదు శివసుధ పుట్టది, నన్ను కాదని పార్వతమ్మ వరణ పుట్టించిన నాదంటుంది, ఈ బాణవతి నరలోకం దగ్గర పోకుండా చేసిన నాదంటుంది అని ఆ రోజు నాడు తల్లి బాణవతి మైసమ్మ పోతుంటే పోయే దారిలో ఇప్పుడు ఎండుకుంటే శంకరుడు మనసుకొండలు పుట్టించను.
ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ
మనసు కొండలు మాయకొండలు పుట్టించినప్పుడు ఓ సెల్లె బిడారు మైసమ్మ, నేను పుట్టి నుంచి తొట్టే లోగలే సెల్లె, ఈ మనసుకొండ మాయకొండ ఎక్కి మూడు లక్షల ఉయ్యాల కట్టుకుని ఊగిపోదాం సెల్లె అని ఆ తల్లి బాణవతి బిడారు మైసమ్మ చూడు మనసోను కొండలమ్మ కొండలు ఎక్కబట్టే
ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ
మనసు కొండ మాయకొండ దిగేటప్పుడు ఆ శంకరుడు చూసిండు.
ఔ ఔ
ఆ రోజునాడు కనక బియ్యం చేత పట్టుకొని మనసు కొండ కింద బలి బలని చల్లిండు.
ఔ ఆ పులి పులి ఆ
పులే పులి తమ్మి, పులి ఎట్లు పులి ఎట్లు ఎక్కడుందిరా? తోక ఎట్టుంది, మూతి ఎట్టుందిరా?
తోక మన దిక్కుంది.
తోక మన దిక్కున్నది.
అవు ఆ పులే.
పులేనారా? పులేనా?
ఆ
సరే అని పులిని చూసిండు.
ఔ ఔ ఆ ఆ ఔ ఔ
కన్నయ్య జీతగాని చూసిండు. ఒరే తమ్మి, మన పన్నెండు మంది మనం ఉన్నాం, పెద్ద పులి అది ఉన్నది, పన్నెండు దొడ్ల పసలే కొరికేసింది, మన లెక్కేందిరా, పెద్ద పులి తెరవద్దు అని పెద్ద పులిని చూసిండు జీతగాన్లో.
ఔ ఔ పోదు ఔ
వెనక మరి గన్మలను ఇచ్చి గన్మలను వెనక మరి మన కౌటాపిల్ల గ్రామంలో కూడా కచ్చేరి పైన కన్నయ్య కూర్చున్నాడు.
ఔ ఔ ఔ
కచ్చెరి ముందర పోయి చెప్పుదామని వయ్య కన్నయ్య కచ్చెరి ముందరకు వచ్చి, ఓ వయ్య కన్నయ్య, పెద్ద పులి వచ్చి పన్నెండు దొడ్ల పసులు కొరికింది కన్నయ్య అన్నాడు.
ఔ ఔ ఔ ఔ
రైట్ ఈ రాబిడ్డ ఏమై ఏమైంది ఏమైందిరా?
ఔ పెద్ద పూలు వచ్చింది.
పెద్ద పులి వచ్చి పన్నెండు రోజుల పసులు కొరికినాది.
అవు.
మీరేం చేసిరా పన్నెండు మంది?
మా చేతుల చంద్రవాయుధాలు లేవు.
అంటే చంద్రవాయిదాలు లేవు.
లేవు.
చంద్రవాయిదాలు ఉన్నట్టయితే పెద్ద పులి చంపేస్తారంటావు.
అవు, సంపేస్తాం.
రై మా తాతలు ముత్తాతలు మూల కట్టినరా చంద్రవాయిదాలు.
అవు.
ఆ మా తాతలు ముత్తాతలు సంపాదించిన చంద్రవాయిదాలు ఉన్నాయి.
అవు.
చంద్రవాయిదాలు చేత పట్టుకొని పెద్ద పులి చంపి కొనుతో గాన్మలు తీసుకురమ్మన్నాడు కన్నయ్య తెలివికల్లుడు.
అవు. అవు.
అరే బిడ్డ, ఏంద్రా పెద్ద పులి తోక తెచ్చినారా?
తేలే.
ఎందుకు?
మా కాళ్ళకు గంగరంగాల పొక్కులు పొడిచినాయి, ఊరే చేతులకు ఊర్లు దిగినాయి.
ఆ అవునవును, పెద్ద పులి కొట్టలేదు అంటావు.
అవు, మాకు కొట్టలే అయ్యా, కొట్టలే.
అరే బిడ్డ, ఒక్క దెబ్బకు పెద్ద పులిని కొడతా అనుకున్నాడు కన్నయ్య.
అవు.
మూలకున్న పెద్ద టుబ సంగ పెట్టుకున్నాడు.
అవు.
కచ్చి దిగిండు.
అవు.
మూలకు ఉన్న పెద్ద టుబ సంగ పెట్టుకొని ఆ బారుబడ కన్నయ్య తోడు గరముల్ల కోట తోడు తోవాలు వాటినాడే, తోవాలు వాటినాడు బారుడ కన్నయ్యారా.
అవు. అవు.
అదే ఇక్కడ అమ్మమ్మలది తమలపాకు పెట్టేది.
అరే బంగారు గుళ్ళల తల్లి ఉన్నది అరే వార వార నాడు శుక్రవారము. అమ్మ కనక దుర్గవ్వ తల్లి, ఆడిబిడ్డ కనక దుర్గమ్మ, శుక్రాలు నడసకి రోజునాడు పెంచబడ కనక దుర్గ చంద్రగౌడ ఇంటిలో పెంచబడ కనక దుర్గవ్వ తల్లి, చిన్న చిన్న పూలు సిటి కనులు తెచ్చి ఓడి వాళ్ళు వస్తా ఉండరు పెంచబడ కనక దుర్గమ్మ తల్లి.
ఫస్ట్ ఒకటి మంచిగా.
మరి ఒడి వాళ్ళు వస్తా ఉండ్రు, వంగి దండం పెడతా ఉన్నారు. కుంకుమ పసుపు మీద పూల పత్రం మీద నీ పూజలు చేస్తా ఉండ్రు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఆ రోజు నాడే కొడుకులు బిడ్డలు ఆడిబిడ్డ దుర్గమ్మ తల్లి కొడుకులు బిడ్డలైన కోటి సంపద కాని మనమల్ల మనమరాలనని బెజవాడ
ఇది ఇది పట్టే
రాదు వన్
కనకదుర్గమ్మ తల్లి. ఆ రోజు నాడే కోటి సంపద అయి ముట్టి ముఖ్యంగా పట్టింది బంగారం కావాలి తల్లి. ఆ రోజు నాడే శుక్రవారం నాడు చక్కటి రోజు నాడే ఇరవై ఒక్క రోజు అయితా ఉన్నది బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఈ రోజు చిన్న చిన్న పూలు సీటి
కాళ్ళు
ఐదు
కనులు
కాళ్ళు
యాదల్ల వందయాల శుక్రవారమాట ఒడివాల వస్తా ఉన్నా ఓ తల్లి దుర్గదేవి. వాగండ జ్యోతులమ్మ నీ ఆరగింపే అల్లా కల్లార దోసుకోవో నా కనక దేవతారా. పున్నాల మీద తల్లి నీ పూజలున్నాయాట. మా ఇంటి లక్ష్మమ్మ మా గుల్లె ఉన్నవమ్మ మా ఎన్నీలగాయంగా నా తల్లి నాడువంగా శ్రీనొక పూయలమ్మ నా భగవంతుని బిడ్డవమ్మ బంగారి మాయలాట కొయ్యోని బిడ్డవమ్మ కొట్టోని బిడ్డవమ్మ నీ మానే గోడలమ్మ ఓ తల్లి దుర్గదేవి.
ఇలా పెట్టన్నా
అన్నల్లా పట్నం మీద జర
పట్నం మీద పెడతాను.
అట్లే జరుగురి
నేను స్వీట్ పట్టుకున్నానని చెప్పాను.
మంచిగా పెట్టి మళ్ళీ మళ్ళీ
నేను కట్టుకొని
కుడికలు గిట్ట అన్నీ చేతులు
అది
ఆ రోజు నాడే బంగారు పిల్లల్లా కదిలి వచ్చిన దుర్గమ్మ తల్లి కూర్చున్నప్పుడు అమ్మవారి కనకదుర్గమ్మ జగన్మాతమ్మ లక్ష్మి పేరు మీద పుష్పనా నీ పేరు అమ్మ పేరు.
నా పేరా ధనలక్ష్మి. అమ్మ పేరు సరోజన.
ఆ రోజు సరోజనైనా కదిలి వచ్చిన దుర్గమ్మ తల్లి పేరు మీద చిన్న చిన్న పూలు చీటి కనులు తెచ్చి ఓడి వారు పోసి వంగి దండం పెట్టి పెంచబడ కనకదుర్గమ్మ తల్లి. ఆ నూట పదకొండు రూపాయలైన అమ్మవారు కనకదుర్గమ్మ ఓళ్ళే పెట్టినైనా కళ్యాణం చేసిన బెజవాడ కనకదుర్గమ్మ కన్యాదానం చేసినప్పుడు రావమ్మ దుర్గదేవి బెజవాడ కనకదుర్గ దుర్గా సోకోర వార పొడివాల పోసినాము. శాంతి ఎల్లవ తల్లి శాంతి పెంచబడ కనకదుర్గ. ఆ రోజు మా ఊరాలు ఎల్లమ్మ పక్కన పెట్టెల్లమ్మ బాయిలెల్లమ్మ తల్లి సాయం చేయాల ఆడిబిడ్డ కనకదుర్గమ్మ తల్లికి. ఆ రోజు బండి చంద్ర ఇంటి లోపల గౌడు ఇంటి లోపల వెచ్చిపడ కనకదుర్గమ్మ నెల్లికూర పొద్దుకూర కలగూర పచ్చకూర పెట్టినాం తల్లి. ఆగండ జ్యోతులు ముట్టించిన ఆరోగ్యం పెట్టి కనకదుర్గమ్మ తల్లి. శాంతి భవానీ దుర్గ శాంతి భవానీ అమ్మ దుర్గమ్మ దేవి శాంతి భవానీ తల్లి శాంతి భవానీ తల్లి శాంతి భవానీ మా చెల్లి ఎల్లవ్వ తల్లి శాంతి భవానీ. ఆ రోజు కదిలి వచ్చిన దుర్గమ్మ తల్లి కోడి మానగల్ల తల్లి బెజవాడ కనక దుర్గమ్మ తల్లికి ఆడపిల్లలు మనకి ఒక్కరు ధర్మేందరు వారికనైనా వారికనే అమ్మవారి కనక దుర్గమ్మ తల్లి పేరు మీద కొడుక పూజ. రామ రామ వియాలో శ్రీరామ రామ వియాలో శుక్రవారం నాడు వియాలో వియాలో శిరసర వియాలో ఓడి బియ్యం పోసి వియాలో వంగి కాళ్ళు మొక్కి వియాలో వియాల అద్దాల మేడల్లో వియాలో నేనొక్కదాన్ని వియాలో వియాలో రండమ్మ సిల్లలో వియాలో హారతి వస్తున్న వియాలో వియాలో ముత్యాల పూసవ వియాలో వియాల తర్వాత పుట్టిన వియాలో నా తల్లి ఎల్లమ్మ వియాలో వియాల ఏడిగడ్డకున్న వియాలో ఎండల రాజన్న వియాలో వియాల రావురా నా తండ్రి వియాల హారతి విస్తున్న వియాల వియాల జటాకులోడ వియాలో సిద్ధేశ్వర్లో వియాలో వియాల కోరమిశ్వరుడ వియాలో కోరలి మల్లన్న వియాలో వియాల అన్ని మోగాలోడ వియాల ఐలేని మల్లన్న వియాల వియాల హారతి విస్తున్న వియాల చోరు చోరుందున వియాల వియాల బంగారు గుళ్ళల్ల వియాల భాగ్యమంతూరాల వియాల వియాల మా ఇంటి కోడల వియాల మా గుళ్ళె ఉన్నది.
Bir şey nerede?